అయితే ఒకటే మనం సొల్యూషన్స్ చూస్తున్నాము అవతల ఆటలు సాగనివ్వకుండా చూడడం ఎట్లనే చూస్తున్నాం నాట్ ఇవన్నీ బట్టి బట్టి మనం పరీక్షలు రాయడానికి కాదు అల్టిమేట్ ఇది వచ్చి మనం ఎంత గట్టిగా డిఫెండ్ చేసినాం ఎంత గట్టిగా నిలబడినామనేది మెయిన్ మనం ఎట్లయితే ఇక్కడ డిస్కస్ చేసుకుంటాం మీరు కిందికి వెళ్ళి వాళ్ళకు కూడా అది ఎక్కించాలి బాగా కాదేమో రూల్ కాదేమో మనకెందుకని వెనక్కు తగ్గేవాడైతే వద్దు మనకు అందులోనే ఎందుకంటున్నానంటే అంటున్నానంటే అవతల ధర్మయుద్ధం చేసేవాడు కాదు మన ప్రత్యర్థి వాళ్ళకి తెలిసిన విద్య అడ్డం కాదు కొట్టడం అది గమనిస్తూనే ఉన్నాం అది ఈసీ కావచ్చు ఇంగోటి కావచ్చు వాళ్ళు ఒకసారి అనుకుంటే ఎట్లా కొడుతూ పోతుంటారు అనేది వాళ్ళ మనం ఒక కంటిన్యూస్ ఫేస్ చేస్తున్నాం మాకంటే ఫీల్డ్లో మీరు ఎక్కువ ఫేస్ చేస్తుంటారు కాబట్టి దయచేసి ప్రతిదీ మన ఆ టార్గెట్ మనది ఇది అనేది దృష్టిలో పెట్టుకొని దాన్ని దయనట్టు ఇది తెలుసుకోండి మనది ఒకటి వాళ్ళు చల్లనోటుగా ఇది చేసే పరిస్థితి రాకుండా అడ్డం పడాలి ఏమేం చేయొచ్చు దానికి మనకు కావాలి ఇదే మనకు అంతే తప్ప రూల్ ఎట్లుంది కాబట్టి దాని ప్రకారం మనం పోదానికి మనం కూర్చోాలా సో మనకు కన్వీనియంట్ మనకు అనుకూలంగా అవసరం ఆటలు సాకుండా చేసేటట్టు ఆ రూల్ని ఎట్లా ఇది చేసుకోవాలి అవసరమైతే దాని వరకు ఎంతవరకు ఫైట్ చేయాలి అనేది మనం నేర్చుకుందాం సో ఇది ఎంత కలెక్టివ్గా మన అందరం కలిసి ఒక మనకు ఏదైతే టార్గెట్ ఉందో దాన్ని రీచ్ అయ్యేట్టు కంఫర్టబుల్గా బ్రహ్మాండంగా వస్తున్న దాంట్లో డౌట్ లేదు అయితే వాళ్ళు ఆటలు సాగనివ్వకుండా ఎట్లా చేయాలనేది మనం చేసేది మన టార్గెట్ అది